నమస్తే, welcome to R P seven T V news. నేతకాని హక్కుల పోరాట సమితి రాష్ట్ర ముఖ్య నాయకుల సమావేశం మంచిర్యాల జిల్లా ప్రెస్ క్లబ్ లో నిర్వహించారు. అనంతరం ఈ సమావేశంలో నేతకాని హక్కుల పోరాట సమితి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు నియామకం కోసం ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికలలో నేతకాని హక్కుల పోరాట సమితి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడుగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నివాసి దుగుట వెంకటేష్ ని నేతకాని హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్కే నేతకాని ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రంను అందించారు. ఈ సందర్భంగా నేతకాని హక్కుల పోరాట సమితి యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు దుగుట వెంకటేష్ మాట్లాడుతూ, నాకు ఈ పదవి బాధ్యతలు అప్పగించి ఏకగ్రీవంగా ఎన్నుకున్న వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్కే నేతకానికి మరియు సంఘ సభ్యులకు, బంధుమిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ఉపాధ్యక్షుడు రాంటెంకి తిరుపతి, జిల్లా నాయకులు బండారి వెంకటేష్, మహేష్, దుగుట లక్ష్మణ్, బోగ్ పోగుల చరణ్, కొండగొర్ల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దుగుట వెంకటేష్ నేత. నేను నేతకాని హక్కుల పోరాట సమితి రాష్ట్ర యువజన అధ్యక్షుడుగా నియ నియమించడం జరిగింది. మా మా అధ్యక్షుడు, మా వ్యవస్థాపకుడు ఆర్కే నేతకానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేతకాని కులస్తులు అందరి తరఫున జైభీములు, అలా బంధుమిత్రులు మరియు నా మిత్రులకు కానీ నేను ఎప్పుడు వాళ్లకు అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్గొని వాళ్ళకు ఎప్పుడు ఏమైనా అవసరం కానీ వాళ్ళ ఏమైనా కష్టము సుఖాల్లో కానీ వెన్నంటుండి వాళ్ళ బాగోగులు చూడడానికి నేను ఈ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను మా ఆర్కే నేత గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మాకు ఒకటి నేతకాని కార్పొరేషన్ కావాలి, ఒక ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాకు కొత్తగా మేము ఎన్నుకోవడం జరిగింది కాబట్టి నేను రాష్ట్ర వ్యాప్తంగా కానీ, జిల్లా వ్యాప్తంగా కానీ, మండల వ్యాప్తంగా కానీ ప్రతి ఒక్కరి మండల కమిటీలు వేసి, జిల్లా కమిటీలు వేసి ప్రతి మా మా సంఘాన్ని ముందుకు తీసుకొచ్చి నేను వెళ్ళ వెళ్ళ వీళ్ళకి అందుబాటులో ఉండి వీళ్ళకు నేను ప్రెస్ ప్రెస్ మీట్ ద్వారా వీళ్ళకి అందుబాటులో ఉంటానని చెప్పేసి నేను మాటిస్తున్నాను.